పట్టణాలలో, పల్లెటూర్లలో, బట్ట బయలున, పర్వత గుహల, ఎడారులందు, సముద్రమందు, అడవుల వెంట, అగడ్తలంట ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తూ గంటలు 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 గణగణ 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 గంటలు గణగణ గణగణ గంటలు గంటలు భయంకరముగా, పరిహాసముగా, ఉద్రేకముతో, ఉల్లాసముతో, సక్రోధముగా, జాలీజాలిగా, అనురాగముతో, ఆర్భాటంతో ఒక మారిచట ఒక మారచట గంటలు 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 సింహములాగు, శివంగిలాగు, ఫిరంగిలాగు, కురంగిలాగు, శంఖములాగు, సర్పములాగు, శృగాళమట్లు, బిడాలమట్లు, పండితులట్లు, బాలకులట్లు గొణగొణ గణగణ గణగణ గొణగొణ గంటలు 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 గంటలు. కర్మాగారము, కాలాయతనము, కార్యాలయము, కారాగృహములు, దేవుని గుడిలో, బడిలో, మడిలో, ప్రాణము మోగే ప్రతి స్థలములో, నీ హృదయములో, నా హృదయములో గంటలు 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 గంటలు. ఉత్తరమందు, దక్షిణమందు, ఉదయమునందు, ప్రదోషమందు, వెన్నెలలోనూ చీకటిలోనూ, మండు టెండలో, జడిలో, చలిలో, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు మోగెడి గంటలు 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 గంటలు.